Allagadda పట్టణంలో ఎంఆర్ఓ కార్యాలయం ముందు ఐదవ రోజు జరుగుతున్న అంగన్వాడీ టీచర్ల నిరవధిక సమ్మెకు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఆళ్లగడ్డ నియోజకవర్గ జనసేన నాయకులు ఇరిగెల రాంపుల్లారెడ్డి, ఆళ్లగడ్డ నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త మైలేరి మల్లయ్య, ఇరిగెల సూర్యనారాయణ రెడ్డి, ఇరిగెల విశ్వనాథ్ రెడ్డి అంగన్వాడీ టీచర్లు ఆయాల నిరవధిక సమ్మెకు సంపూర్ణ మద్దతు తెలిపారు. అనంతరం ఇరిగెల రాంపుల్లారెడ్డి, మైలేరి మల్లయ్య మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కార్యకర్తల న్యాయమైన డిమాండ్లను తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అలాగే రుద్రవరం ఎంఆర్ఓ ఆవరణలో దీక్ష చేస్తున్న అంగన్వాడీలకు టీడీపీ యువ నాయకుడు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి మద్దతు తెలిపి మీ న్యాయమైన డిమాండ్లు చంద్రబాబు దృష్టిలో ఉన్నాయని, మీకోసం త్వరలో భరోసా కల్పిస్తూ నిర్ణయం తీసుకోబోతున్నారన్నారు.
రోజుల నుంచి మీరు ఇలా ఇల్లు, పిల్లల్ని, పెద్దోళ్ళని అందరూ వదిలేసి ఇలా ఐదు రోజులు కూర్చుంటే మీకైతే కష్టమో అక్కడ మీ మీద ఆధారపడిన కుటుంబాలకు కూడా అంతే కష్టపడుతూ ఉంటారు. నిజంగా చాలా బాధాకరము. కానీ మీరు చెప్పిన ప్రతి ఒక్క డిమాండ్ లో ఖచ్చితంగా న్యాయం ఉంది. ఏది కూడా అన్యాయంగా కానీ మనం ఏమి ఎక్కువ కానీ అడగట్లేదు ఖచ్చితంగా. ఎందుకంటే ఈ రోజుల్లో మీరు చూసుకుంటే గత ఐదు సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ ఈ ఐదు సంవత్సరాలు చాలా ధరలు పెరిగినాయి. ఏది ముట్టుకున్నా ధరలు పెరిగినాయి. ఇప్పుడు రియల్ ఎస్టేట్ చూసుకున్నా రెంట్లు అట్నే పెంచుకుంటూ పోతున్నారు, గ్యాస్ ధరలు అట్నే పెరిగినాయి, మీ ఫోన్లు మీరే కొనుక్కోవాలా. ఇవన్నీ ప్రభుత్వం పట్టించుకోకపోతే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ కూడా అదే విధంగా మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కింద లెక్కకు వస్తారు ప్రతి ఒక్కరు. అలా గవర్నమెంట్ హాలిడేస్ ఉన్నప్పుడు మీకు హాలిడేస్ రావు, గవర్నమెంట్కి వచ్చినట్టు పెన్షన్లు మీరు రిటైర్ అయిన తర్వాత మీకు రావు. అదే విధంగా ఇవి రాకపోగా బయట జనాలకు వచ్చే పెన్షన్లు కానీ పథకాలు కానీ మీకు అమలు కావు. అటు అవి కాకుండా ఇవి కాకుండా మీరు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు గుర్తిస్తున్నారు. మీ డిమాండ్ మొత్తం ఖచ్చితంగా వారి దృష్టిలో ఉన్నాయి. ఒకటి రెండు రోజుల్లోనే మీ అందరికి ఒక మంచి వార్త చెప్తారు. మీ డిమాండ్లని ఎలా పరిష్కరిస్తున్నాడో, ఎలా దాన్ని దృష్టి పెట్టి మీ అందరికి న్యాయం చేస్తాడో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారే ముందరికి వచ్చి మీకు మాటిస్తారు. అదేవిధంగా ఈరోజు ఈ ప్రభుత్వం ఒక దుర్మార్గ పాలన ఏం చేస్తున్నారంటే లాకులు పగలగొడుతున్నారు. లాకులు పగలగొట్టి మీరు ఒక్కరు చేయాల్సిన పని తొమ్మిది మందికి అప్పచెప్పినారు. అంటే మీ విలువ మీ ఒక్కరు చేసే పని ఇప్పుడు తొమ్మిది మందికి చేయాల్సి వస్తుంది. అది మీరు అదే విధంగా ఈరోజు లాకులు పగలగొట్టి సచివాలయం సిబ్బంది దగ్గర పోతారు ఆ పిల్లలు, పోయి పెద్దోళ్ళని చూసుకోగలుగుతారా వాళ్ళు? వాళ్ళకి ఏమైనా తెలుసుంటుందా? ఏం అవగాహన లేకుండా వాళ్ళు ఏం చేస్తారు ఈరోజు స్టాక్ తీసుకొని? ఇది ఏనంటే మిమ్మల్ని బెదిరించడానికి చేస్తుంది ప్రభుత్వం. మీరందరూ ధైర్యంగా ఇలానే కొట్లాడండి. మీకు మద్దతుగా తెలుగుదేశం పార్టీ ఎల్లప్పటికీ ఉంటది. అదే విధంగా మీ డిమాండ్లని ఎలా తీర్చబోతున్నామో కూడా రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు చెప్తారు. మీకు అది నచ్చితే మాత్రము ఖచ్చితంగా వారిని ఈసారి మీరందరూ దీవించాల్సిందిగా కోరుతున్నాం.
రాష్ట్ర ప్రభుత్వానికి నిరసన తెలియజేయడానికి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు ఈరోజు నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నారు. ఎందుకు నిరసన కార్యక్రమాలు చేస్తున్నారంటే, గతంలో ప్రతిపక్షంలో పాదయాత్ర చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పక్క రాష్ట్రాల్లో ఇచ్చినటువంటి అంగన్వాడీ కార్యకర్తలకు, హెల్పర్లకు వారిచ్చేటువంటి వేతనం కంటే అదనంగా వెయ్యి రూపాయలు ఎక్కువ నేను డబ్బులు ఇస్తానని ఆ రోజు హామీ ఇచ్చారు. మరి మీరు ఇచ్చిన హామీ ఏమైందని ఈ రోజు మేము వైఎస్ఆర్సీ ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాను. ఏదైతే మీరు పక్క రాష్ట్రాల కంటే ఎక్కువ ఇస్తామన్న వెయ్యి రూపాయల కంటే ఈరోజు తక్కువ వేతనంతో మీరు కేవలం మీరు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని ఈరోజు వారికి ఉన్నటువంటి చిన్నపాటి జీతల వేతనాలతో మీరు ఇస్తున్నటువంటి వేతనాలు సరిపోక వాళ్ళ సొంత డబ్బులు ఖర్చులు పెట్టి ఈరోజు ఆశా మరి ఎందుకు మీరు ప్రభుత్వానికి అంగన్వాడీ టీచర్లకు వారికి మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఎక్స్ట్రా వెయ్యి రూపాయలు ఇస్తామన్నట్టు వేతనం కూడా ఈ రోజు ఇవ్వకుండా వాళ్ళను ఈ రోజు కార్యకర్తలను వీధి పాలు చేస్తున్నారు. ఏదైతే వారు శాంతియుతంగా చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమాలను అక్రమంగా అన్యాయంగా కేసులు బరాయిస్తామని బెదిరిస్తూ అంగన్వాడీ కేంద్రాలకు కూడా తాళాలు వేసి పంచనామాలు మీరు నిర్వహిస్తున్నారు. ఇది ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కటి అడుగుతున్నాను, మాట మీరిచ్చారు, ఈ రోజు మడమ మీరు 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 మడమ తిప్పారని నేను జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా మేము ప్రశ్నిస్తున్నాము. ఏదైతే సుప్రీంకోర్టు మీరు గ్రాట్యుటీ విధానాన్ని అంగన్వాడీ టీచర్లకు వర్తింపే విధానాన్ని మీరు అమలు చేయాలని ఆళ్లగడ్డ జనసేన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ రోజు అంగన్వాడీ టీచర్లకు, హెల్పర్లకు అందరికీ మేము ఒకటే ఆళ్లగడ్డ నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున మీ సమస్యల కోసం, మీ సమస్యల పరిష్కారం అయ్యే వరకు ఆళ్లగడ్డ నియోజకవర్గంలో జనసేన పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి మేము అండగా ఉండి మీరు రాష్ట్ర ప్రభుత్వము మెడలు వంచే వరకు మీకు మద్దతుగా ఉంటామని. జై జనసేన. పవన్.